N T R ghat వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై మొదటిసారి మీడియాతో మాట్లాడారు నందమూరి బాలకృష్ణ. ఈ మేరకు అక్కడ జరిగిన అసలు సంఘటనను బాలకృష్ణ మీడియాతో వివరించే ప్రయత్నం చేశారు. నిన్న ఎన్టీఆర్ ఘాట్ వద్ద నిన్న హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్కు ఘోర అవమానం ఎదురైంది. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. తెల్లవారుజామునే తారక్, కళ్యాణ్ రామ్ తాతకు నివాళులర్పించారు. జూనియర్ రాక సందర్భంగా ఆయన అభిమానులు ఘాట్ సమీపంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తారక్ వెళ్ళిన కాసేపటికి బాలకృష్ణ సైతం తన తండ్రికి అంజలి ఘటించారు. బాలకృష్ణ నివాళులు అర్పించి వెళ్ళగానే ఎన్టీఆర్ ఫ్లెక్సీలను ఘాట్ నిర్వాహకులు తొలగించడం గమనార్హం. బాలయ్య చెబితేనే ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్కు సంబంధించిన ఫ్లెక్సీలు తొలగించామని వాళ్ళన్నారు. దీంతో ఇది కాస్త వివాదంగా మారింది. బాలయ్య చెప్పడం వల్ల ఫ్లెక్సీలు తొలగించడం ఏంటని దీనిపై సోషల్ మీడియా వేదికగా అభిమానులు తీవ్ర విమర్శలు చేశారు. అలాగే బాలయ్యపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. దీంతో ఇది కాస్త వివాదంగా మారింది. ఎట్టకేలకు ఈ వివాదంపై బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ అక్కడ జరిగిన విషయాన్ని వివరించారు. తారక్ ఫ్లెక్సీలను అక్కడ తొలగించడానికి ఓ కారణం ఉందని, ఘాట్ లోపలికి వస్తున్న వాళ్ళకి అక్కడ ఫ్లెక్సీలు ఉండడంతో ఇబ్బంది అవుతుండడంతోనే తీయించమని చెప్పాను తప్పితే వేరే ఉద్దేశంతో కాదని, అభిమానులు దీన్ని పాజిటివ్గా తీసుకోవాలే తప్ప నెగటివ్గా తీసుకోకూడదని, మా కుటుంబమంతా ఒక్కటేనని, తారక్, కళ్యాణ్ రామ్ నాకు సొంత కొడుకుల కంటే ఎక్కువ అని, మా కుటుంబం మధ్య ఎలాంటి విభేదాలు లేవని అభిమానులు ఆ విషయాన్ని గ్రహించాలని బాలకృష్ణ అన్నారు. ఘాట్ లోపలికి వస్తున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుండడంతోనే తన అనుచరులకు ఫ్లెక్సీలు తీయించమని చెప్పాను తప్పితే తారక్ మీద నాకు ఎలాంటి కోపము కానీ అసూయ కానీ లేదంటూ బాలయ్య వివరించే ప్రయత్నం చేశారు. దీంతో బాలయ్య ఎట్టకేలకు ఈ వివాదంపై స్పందించడంతో నందమూరి అభిమానులు కాస్త శాంతించారు.